రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు కరువు భత్యం డిఏ విడతలను మంజూరు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించి వారం రోజులు గడుస్తున్నా ఇంతవరకు అధికారిక ఉత్తర్వులు, జీవో వెలువడకపోవడంతో ఉద్యోగుల్లో తీవ్ర ఉత్కంఠ మరియు నిరీక్షణ నెలకొన్నాయి. ప్రభుత్వం ఒకటి వెంటనే మరొకటి ఆరు నెలల తర్వాత చెల్లిస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఆ వెంటనే అన్న మాట ఆచరణలోకి రాకపోవడంపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ప్రభుత్వ వర్గాల నుంచి అందిన సమాచారం, ప్రముఖ దినపత్రికలలో వచ్చిన కథనాల ప్రకారం ఉద్యోగులకు రెండు డిఏలు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. అయితే ఈ ప్రకటన వెలువడి చాలా రోజులు గడుస్తున్నా ఆర్థిక శాఖ నుంచి దీనికి సంబంధించిన అధికారిక జీవో విడుదల కాకపోవడం ఉద్యోగులలో అయోమయానికి దారితీస్తుంది. వాస్తవానికి ఉద్యోగులు కనీసం మూడు పెండింగ్ డిఏలను ప్రభుత్వం ఒకేసారి విడుదల చేస్తుందని గుంపెడాశలు పెట్టుకున్నారు. పెరుగుతున్న నిత్యావసరాల ధరలతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో డిఏలు కొంత ఊరటనిస్తాయని భావించారు. అయితే ప్రభుత్వం కేవలం రెండు డిఏలను, అది కూడా దశల వారీగా చెల్లిస్తామని ప్రకటించడం వారిని కొంత నిరాశకు గురిచేసింది. ఆ రెండు డిఏల్లో మొదటి విడత కూడా ఇంతవరకు మంజూరు కాకపోవడం వారి ఆందోళనను మరింత పెంచుతుంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ఈ నెల పదిహేనవ తేదీలోగా డిఏ మంజూరుకు సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉందని తెలుస్తుంది. ఒకవేళ ప్రభుత్వం ఇప్పుడు ఉత్తర్వులు జారీ చేస్తే పెరిగిన డిఏ జూన్ నెల జీతం నుంచి అమల్లోకి వస్తుంది. అంటే జూలై ఒకటిన ఉద్యోగులు అందుకునే జీతంలో ఈ పెంపుదల కలిసి వస్తుంది. ప్రభుత్వ ప్రకటనతో కలిగిన ఆనందం ఉత్తర్వుల జాప్యంతో ఆవిరైపోతుందని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. పెరుగుతున్న ధరలతో సతమతమవుతున్న ఉద్యోగులకు డిఏ అనేది కీలకమైన ఆర్థిక ఊరట. ప్రభుత్వం ఈ విషయంలో తక్షణమే స్పందించి స్పష్టమైన ఉత్తర్వులు జారీ చేయడం ద్వారా ఉద్యోగుల్లో నెలకొన్న ఆందోళనను తొలగించాలని అందరూ ఆకాంక్షిస్తున్నారు. పూర్తి వివరాలు మరియు అధికారిక ఉత్తర్వులు కోసం ఉద్యోగులందరూ ఎదురు చూస్తున్నారు.